మీ సేవలనే మే మరువం మీ అందరికి మా వందాని భగ భగ చాబే ఎదురుగా అయినా అదరని ధైర్యంలా లక్ష్యం మరువక పంతం దిడువక నుకుకి కమాగాలే ఏ మిచ్చిన నీ గుణము ని پیچھے వీలేదే జై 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 ప్రతి ఇంటి గడపని తొక్కినదే ప్రతి ఓటుని ఒడుపుగా పట్టినదే మన గుర్తుని చదితగా మార్చినలే నువేగా మరిచిన నెత్తరు నీ దసలే మగితే నిప్పులబునలే ఎదురుగా నిలబడు శత్రువులే ఎవరంతా పిడుగులు పడినను పట్టదులే అడుగుకి అలసట పుట్టదులే ఈగురు ఎప్పుడు తప్పదులే పదమంతా మే పదమూడులో జరిగే ఎలక్షన్ సందర్భంగా ప్రచారంలో భాగంగా ఈ రోజు ఉప్పలపాడు గ్రామానికి అనిలన్నతో కలిపి గ్రామంలో ఉండి అక్కా చెల్లెళ్ళు అన్నాదమ్ములు పార్టీ నాయకులందరినీ కూడా కలుసుకోవటానికి మీ మధ్యకి రావటం జరిగింది మే పదమూడున జగనన్న ఐదు సంవత్సరాల పాలన ఏ విధంగా జరిగింది పేదవారికి ఏ రకంగా సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చారని ఒక్కసారి ఒక్క రెండు నిమిషాలు మీతో మాట్లాడాలని సవినంగా మీకు వినమించుకోవాలని కూడా ఈ సందర్భంగా రెండు మాటలు రెండు నిమిషాలే మీకు చెప్తాను ఈ రోజు గ్రామానికి సంబంధించి రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ ముందు ఏదైతే జగనన్న హామీలు ఇచ్చాడో ఇచ్చిన హామీలను హండ్రెడ్ పర్సెంట్ కూడా ఈరోజు అమలు చేసే కార్యక్రమం చేసినామని కూడా గుర్తు చేస్తా ఉన్నాను ఈరోజు చూస్తా ఉంటే మీ గ్రామంలో ఇరవై మూడు కోట్ల ఇరవై మూడు లక్షల రూపాయలు ఈ రోజు ఉప్పలపాడు గ్రామంలో ఉండే ప్రతి పేద కుటుంబానికి జగనన్న సంక్షేమ కార్యక్రమం రూపంలో పంపించినాడని గుర్తు చేస్తా ఉన్నాను జగనన్న అమ్మఒడి కానివ్వండి జగనన్న విద్యా దేవెన కానివ్వండి జగనన్న వసతి దీవెన కానివ్వండి వైఎస్ఆర్ రైతు భరోసా కానివ్వండి వైఎస్ఆర్ పెన్షన్ కానివ్వండి వైఎస్ఆర్ చేయుత కానివ్వండి వైఎస్ఆర్ ఆసరా కానివ్వండి వైఎస్ఆర్ వాహనమిత్ర కానివ్వండి వైఎస్ఆర్ ఆరోగ్య ఆసరా కానివ్వండి ఇలా ఈ ఈబీసీ నేసనం కానివ్వండి ఈ రోజు సంక్షేమ కార్యక్రమాల ద్వారా ఇన్ని కోట్లు డబ్బులు పంపించినారంటే ప్రతి పేద కుటుంబానికి రెండు నుంచి మూడు లక్షలు మూడు నుంచి నాలుగు లక్షల రూపాయలు కూడా ఈరోజు రోజు జగనన్న సహాయం చేసినారని గుర్తు చేస్తా ఉన్నాను ఎందుకంటే ఎక్కడ కూడా పార్టీలకు వర్గాలకు అతీతంగా గ్రామాల్లో ఉండే పేద కుటుంబాలను ఆదుకోవాలని చిన్న కుటుంబాలు ఉంటాయి రెండు మూడు ఎకరాలు పండించుకునే రైతులు ఉంటారు రోజు కూలి చేసుకునే పేదవాళ్ళు ఉంటారు ఆ కుటుంబాలను ఆదుకోవాలి ఎక్కడా కూడా పార్టీలను చూడకుండా వర్గాలను చూడకుండా మన పార్టీకి ఓటేస్తేనే ఇవ్వాలని కాకుండా ఖచ్చితంగా అందరికి ఇవ్వాలని మంచి మనసుతో ఈరోజు ఆలోచన చేసినాడు కాబట్టి మీ గ్రామంలో ఇరవై రెండు కోట్ల ఇరవై మూడు లక్షల రూపాయలు జగనన్న సహాయం చేసినారని గుర్తు చేస్తా ఉన్నాడు ఎందుకంటే గతంలో ఈ రాష్ట్రానికి మూడు సార్లు ముఖ్యమంత్రిగా చేసిన చంద్రబాబు నాయుడు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి వెనకబెట్టుకున్న చంద్రబాబు నాయుడు ఒక్క సంక్షేమ కార్యక్రమం అంటే ఒక్కటంటే ఒకటి చెప్పుకోవటానికి ఈ రోజు ఈ సంక్షేమ కార్యక్రమం ద్వారా ఈ పేదవానికి సహాయం చేసినారని చెప్పుకునే ధైర్యం లేదు చెప్పుకునే చేయలేరు కాబట్టి చెప్పుకోవటానికి అవకాశం కూడా లేదని కూడా గుర్తు చేస్తా ఉన్నాను ఈ రోజు పేద కుటుంబంలో గ్రామాల్లో ఉండే రైతు భరోసా ద్వారా సాయం అమ్మఒడి ద్వారా పేద కుటుంబంలో ఆదుకున్నారంటే అది జగనన్నకే సాధ్యమని గుర్తు చేస్తా ఉన్నాను పెన్షన్ రాని అక్క చెల్లెలు ఎవరైతే ఉన్నారో వాళ్లకు చేయిత ద్వారా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు డబ్బులు సహాయం చేస్తున్నారంటే అది జగనన్నకే సాధ్యం అని కూడా సందర్భం గుర్తు చేస్తా ఉన్నాను ఈ రోజు ఈ రాష్ట్రంలో ఒక లక్ష ముప్పై వేల మంది గ్రామాల్లో పనిచేసే పేద కుటుంబంలో పనిచేసి చదువుకున్న ఎవరైతే విద్యార్థిని విద్యార్థులు ఉన్నారో వాళ్ళు ఒక లక్ష ముప్పై వేల మంది ఈ రాష్ట్రంలో మీ గ్రామంలో ఉండే మీ మీ కళ్ళ ముందే ఈ సచివాలయంలో పనిచేసే ఎవరైతే మా సోదరి సోదరు బండ్లు ఉన్నారో ఉద్యోగం చేస్తా ఉన్నారో వాళ్ళందరూ కూడా జగనన్న వచ్చిన తర్వాత వాళ్ళకి ఉద్యోగానికి అవకాశాలు కల్పించడానికి గుర్తు చేస్తా ఉన్నాను అంటే ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు ఈ రకంగా జగనన్న ఇచ్చిన మాట ప్రకారం సహాయం చేసినారని అంటే నిజాయితీకి ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి ఏ రకంగా నిలబడతాడు మీ అందరికీ కూడా ఈ సందర్భ సంక్షేమ కార్యక్రమాలు ఖచ్చితంగా ఈ ఐదు సంవత్సరాలు ఏ రకంగా డబ్బులు పంపించారు రాబోయే ఐదు సంవత్సరాలు కూడా ఇదే రకంగా మీకు సంక్షేమ కార్యక్రమాలు ప్రతి పేద కుటుంబానికి అందాలంటే ఖచ్చితంగా జగన్ అన్న రెండోసారి ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను ఒక సంక్షేమ కార్యక్రమాలే కాదు అభివృద్ధి విషయంలో కూడా ఎక్కడా కూడా వెనకడుగు వేయకుండా ఈరోజు మీ కళ్ళ ముందే నేషనల్ హైవే రోడ్డు ఏ రకంగా కూడా బ్రహ్మాండంగా డెవలప్ చేశారు జగనన్న ఆదేశాల మేరకే ఈ రోజు నాగార్జున సాగర్ నుంచి దావుపల్లి దాకా దరిదాపుగా మూడు వందల అరవై కోట్లతోటి ఈరోజు రోడ్డు కూడా జగనన్న సహాయంతో డెవలప్ చేసినారని గుర్తు చేస్తా ఉన్నాను మీ గ్రామంలో ఎప్పటి నుంచో కూడా శిథిలావస్థ ఉన్న హాస్పిటల్ని రెండున్నర కోట్ల రూపాయలు నిధులు తీసుకొచ్చి హాస్పిటల్ కూడా పూర్తి చేయించినామని కూడా జగన్ అన్న ఆదేశాల మేరకు గుర్తు చేస్తా ఉన్నాను ఇదే కాదు ఇదే రకంగా సంక్షేమ కార్యక్రమాలు అందాలంటే నిజాయితీగా పెద్ద పేద కుటుంబానికి అందాలంటే ఖచ్చితంగా మనం జగన్ అండగా ఉండాల్సిన అవసరం ఉందని కూడా సందర్భం గుర్తు చేస్తా ఉన్నాను ఏదైనా మన కుటుంబ అవసరాలకు మనకేదైనా సరే పిల్లల అవసరాలకు ఒక్క వెయ్యి రూపాయల సాయం అంటే ఎవరు కూడా ఇచ్చే పరిస్థితి లేదు గత ప్రభుత్వాలు చూశారు ఎలక్షన్స్ ముందు అనేక రకాల హాబీలు ఇస్తారు తీరా వచ్చిన తర్వాత కూడా ఇవన్నీ పక్కన పెట్టి వాళ్ళ పని వాళ్ళు చేసుకునే కార్యక్రమం చేస్తారు కానీ అలాంటి ఉంటాయి ఈ రాష్ట్రంలో అక్క చెల్లెల్ని ఆదుకోవాలి వాళ్ళకు ఒక భరోసా ఇవ్వాలి అనే మొదటి రోజు నుంచి కూడా జగన్ అన్న ఆలోచన ఎందుకంటే ఆయన ఏ ముఖ్యమంత్రి బాధ్యతలు చేపట్టిన తర్వాత ఏ మీటింగ్ లో కూడా నా ఎస్సీలు నా ఎస్టీలు నా బీసీలు నా మైనారిటీలు అని ఎందుకు చెప్తాడంటే ఆ పేద కుటుంబాలు గ్రామాల్లో ఉండే చిన్న కుటుంబాలు పేద కుటుంబాలు ఉంటాయి వాళ్ళకి మా అన్న సీఎం గా ఉన్నాడు మా బనవుడి సీఎం గా ఉన్నాడు మా కొడుకు సీఎంగా ఉన్నాడని వాళ్ళకు గుర్తు చేస్తూ ఒక ధైర్యాన్ని ఇవ్వటానికి ఐదు సంవత్సరాలు కూడా మీకోసం ఆలోచన చేసి అనడానికి ఒక అని కూడా గుర్తు చేస్తా ఉన్నాడు ఇవే కాదు మన ప్రాంతానికి వరకపుడిసెల ప్రాజెక్ట్ వరకపుడిసెల ప్రాజెక్ట్ గత ప్రభుత్వాలు గతంలో ముఖ్యమంత్రిగా చేసిన చంద్రబాబు నాయుడు ైనా కూడా పైలు కదిలిన పరిస్థితి లేదు ఒక అడుగు కూడా వేసిన పరిస్థితి లేదు ఈరోజు వాళ్ళ నాయకులు వస్తారు మేమేదో చేసినాము ఏదో వరగబెట్టినామని ఉన్నాయి లేని కూడా అబద్ధాలు ప్రచారం చేసే కార్యక్రమం చేస్తా ఉన్నారు ఇచ్చిన మాట ప్రకారం ఏదైతే టైగర్ రిజర్వ్ ఫారెస్ట్ లో ఉందో నేను ఖచ్చితంగా చెప్పగలను ఆ రోజు ఇరిగేషన్ మంత్రిగా ఉన్న అనిల్ అన్న సహాయ సహకారాలతోటి జగన్ అన్న సహాయ సహకారాలతోటి ప్రాజెక్టు ఫైలు సంబంధించి ఢిల్లీ దాకా పోయిందంటే అది జగనన్న అనుకున్నాడు కాబట్టి అక్కడ దాకా ఫైలు తీసుకెళ్లి క్లియరెన్స్ చేసి ఈరోజు పనులు మొదలు పెట్టినారని కూడా గుర్తు చేస్తా ఉన్నాను ఇచ్చిన మాటను ఏదైతే నిలబెట్టుకునే క్రమంలో జగనన్న ఏ రకంగా ముందుకు పోతాడో అదే రకంగా ప్రతి అలాంటి నాయకుడు మనకు అవసరం మన ప్రాంతానికి అవసరం మన ప్రాంతంలో ఉన్న ప్రతి పేద కుటుంబానికి అవసరం ఈ రోజు కరోనా కరువు లాంటి సమస్యలు వచ్చినప్పుడు పేద కుటుంబాలు అప్పుల పాలు కాకుండా ఉండటానికి ఎంతో కొంత సహాయం చేయాలనే ఆలోచనతో సంక్షేమ కార్యక్రమాల రూపంలో ఈరోజు ప్రతి పేద కుటుంబానికి లక్షల రూపాయలు సహాయం చేసినారంటే ఇది జగన్ అన్న నిజాయితీని కూడా గుర్తు చేస్తా ఉన్నాను ఈరోజు ఇరవై రెండు కోట్ల ఇరవై మూడు లక్షల రూపాయలు మీ ఉప్పలపాడు గ్రామంలో సంక్షేమ కార్యక్రమాల రూపంలో పేద కుటుంబంలో డైరెక్ట్ గా మీ అకౌంట్లో అంటే ప్రతి పేద కుటుంబానికి ఎన్ని లక్షలు వచ్చినాయో ఏ రకంగా సహాయం చేసినారనేది డేటాతో చెప్పే పరిస్థితి ఈరోజు మన దగ్గర ఉందని గుర్తు చేస్తా ఉన్నాను ఈ రాష్ట్రంలో పేద కుటుంబాలకి రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల కోట్ల రూపాయలు సంక్షేమ కార్యక్రమం రూపంలో పేద కుటుంబాలకు జగనన్న ఏదైతే పంపించాడో గతంలో ఈ సంక్షేమ కార్యక్రమం ఒక్కటి కూడా అమలు చేయకుండా గత ప్రభుత్వాలు ఏం చేసినాయి చంద్రబాబు నాయుడు ఏం చేసినా అని అడుగుతా ఉన్నాను ఆయన నిధుల్ని బినామీ అడ్డం పెట్టుకుని ఆయన కుటుంబ సభ్యులకి వాళ్ళకు సంబంధించిన వాళ్ళకు దోషి పెట్టే కార్యక్రమం చేస్తే ఒక పక్క జగనన్న సంక్షేమ కార్యక్రమం రూపంలో పేదవారికి ఇస్తా ఉంటే ఆయన ఇయ్యలేక చెయ్యలేక చేతగాక ఆంధ్రప్రదేశ్ ఒక శ్రీలంక అవుతుందని కూడా ఒక దుష్ప్రచారం చేసిన పరిస్థితి ఈ రోజు వాలంటీర్ వ్యవస్థను పెట్టి సచివాలయ వ్యవస్థను పెట్టి ప్రజలకు అందుబాటులో జగనన్న ఏ రకంగా తీసుకొచ్చాడు రాబోయే రోజుల్లో కూడా ఖచ్చితంగా సంక్షేమ రకంగా పేద కుటుంబాలకు అందాలన్నా మనం మనో ధైర్యంగా ఉండాలంటే ప్రతి రూపాయి ఈ రోజు జగన్ అన్న బటన్ నొక్కితే ఈ రోజు పేద కుటుంబాలు ఎలా వస్తున్నాయో రాబోయే ఐదు సంవత్సరాలు కూడా ఇదే రకంగా సంక్షేమ కార్యక్రమాలు ఆగకుండా రావాలంటే ఖచ్చితంగా జగనన్నను మనం రెండోసారి ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన అవసరం ఉందని కూడా సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను ఎందుకంటే పల్నాడు అంటేనే ఒక బ్రాండ్ పల్నాడు అంటే ఒక పౌరుషం పన్నాళ్ళలో ఉండే ప్రజలు నీతికి నిజాయితీకి ఎవరైనా సరే సహాయం చేస్తే ఏ నాయకుడైనా సరే పల్నాడు గడ్డ మీద పుట్టిన ప్రతి బిడ్డ కూడా సహాయం చేస్తే ఆ సహాయాన్ని కూడా గుండెలో పెట్టుకుంటారనేది ఒక నమ్మకం ఆ నమ్మకంతో ఈరోజు చరిత్రలో నరసరావుపేట చరిత్రలో ఎప్పుడు కూడా ఒక బీసీ అభ్యర్థికి పార్లమెంట్ అభ్యర్థిగా కూడా రాని పరిస్థితి ఈరోజు మన మీద నమ్మకంతో మన మీద గౌరవంతో అనిలన్న నెల్లూరు నుంచి కూడా పల్నాడుకి నరసింహరెడ్డి పార్లమెంటు అభ్యర్థిగా మన మీద నమ్మకంతో వచ్చాడు ఆయన నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా ఏది ఏవైనా సరే ఖచ్చితంగా మంచి మెజారిటీ తోటి మనం అనీలన్ననే మంచి విజయాన్ని అందించాల్సిన బాధ్యత మన మీద ఉందని కూడా సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను మీ అందరికీ తెలుసు పార్టీ కోసంగానే నాయకుడు కోసంగానే ఎవరు ఎన్ని జిమ్మిక్కులు చేసినా ఎంత పెద్ద నాయకులు ఎంత విమర్శలు చేసినా పార్టీ కోసం ఎలా నిలబడతాడు మాట కోసం ఎలా నిలబడతాడు అనిల్ అన్న ఏ రకంగా నిలబడతాడు ఈ రోజు మనల్ని నమ్ముకొని మన దగ్గరకు వచ్చాడు కాబట్టి మీ అందరి యొక్క సహాయ సహకారాలు మంచి మనసుతో ఫ్యాన్ గుర్తు మీద రెండు ఓట్లు వేయాలని కూడా ఈ సందర్భంగా కోరుతాను ఒకటి అనిల్ అన్నకి గారు నాకు రెండు ఓట్లు వేసి రెండోసారి జగనన్ననే ముఖ్యమంత్రి చేసుకునే నిర్ణయాలు ఖచ్చితంగా అందరం కూడా కలిసికట్టుగా ముందుకు పోదామని కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ మీ అందరినీ కూడా ఉద్దేశించి అన్న రెండు మాటలు మాట్లాడాల్సిందిగా తేరుతా ఉన్నాం